శ్రీమాత్య నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఏడవ రాశి అయినటువంటి తుల రాశి వారి గురించి తొమ్మిది గుండెలు పగిలే నిజాలు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చూడండి. ఇక తుల రాశి వారి గురించి ఇంతవరకు ఎవ్వరికీ తెలియని అతి ముఖ్యమైన తొమ్మిది నిజాలైతే ఈరోజు ఈ వీడియోలో మనం డీటెయిల్డ్గా తెలుసుకుందాం. ఈ రాశివారు వారి జీవితంలో ఏ విధంగా ఉంటారు, ఎలా ప్రవర్తిస్తారు, అలాగే ఎవ్వరికీ తెలియకుండా వారి రహస్యాలను ఎలా గోప్యంగా ఉంచుతారు, ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను అన్నీ కూడా ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక తుల రాశి వారికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. తులారాశిలో పుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క లైఫ్లో ఎప్పుడూ కూడా ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు. కష్టమే రానివ్వండి, నష్టమే రానివ్వండి, ఈ రాశివారు ఏ విషయంలో అయినా సరే చాలా బ్యాలెన్స్డ్గా వ్యవహరిస్తూ ఉంటారు. సంతోషాన్నైనా సరే అదేవిధంగా బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఈ తులారాశివారు దేనికి కూడా ఓవర్గా రియాక్ట్ అవ్వరు. ఇలాంటి తులారాశివారు ఎంత ప్రెజర్ ఉన్నప్పటికీ కూడా వారి వారి పనుల్లో ఎంతో చలాకీగా ముందుకు ముందడుగు వేస్తూ ఉంటారు. ఇక ఆ వర్కులకి వెళితే ఎంతో కష్టంగా ఉంటుంది, చేయలేని పరిస్థితి కూడా రావచ్చు, ఇబ్బంది కూడా ఉంటుంది అని తెలిసినా కూడా ఈ తులారాశి వారు ఆ పనిలో ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారు. ఒక మాటలో చెప్పాలి అంటే వీరు ఏ విషయాన్నైనా సరే ఎంతో బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఇక తులారాశి వారి దగ్గర ఎవరైనా సీక్రెట్ని షేర్ చేసుకున్నామంటే గనక ఎప్పటికీ కూడా ఆ సీక్రెట్ని బయటికి రానివ్వరు, మూడవ వ్యక్తికి అస్సలు తెలియనివ్వరు. ఈ విధంగా ఎంతో రహస్యంగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాగే చాలా నమ్మదగిన వారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇలాంటి యొక్క తులారాశి వారు మన జీవితంలో సోదరులుగా కానీ, మన ఫ్యామిలీ మెంబర్స్గా కానీ, లేదా మన ఫ్రెండ్స్గా కానీ ఇలా ఏ విధంగా ఉన్నా సరే తులారాశి వారిని మీరు అస్సలు మిస్ చేసుకోకండి. తులారాశి వారిని అస్సలు మీరు మిస్ చేసుకోకండి. మీరు గనక ఈ రాశివారు గనక మన తోడుగా ఉంటే సాక్షాత్ ఆ భగవంతుని రూపమే మన దగ్గరగా ఉన్నట్టు అంత చక్కగా మనల్ని ఈ రాశివారు కాపాడుతూ ఉంటారు. ఇక తులారాశి జాతకులు ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడానికి ఏ మాత్రం వెనుకాడరు. ప్రతి క్షణం ఈ రాశి వారికి ఏది అనిపిస్తే అదే చేసేస్తారు.
అటువంటి ఈ తులారాశి వారు తమ కుటుంబం కోసం వారి సంతోషాన్ని సాక్రిఫైస్ చేయాల్సి వచ్చినా కూడా ఇట్టే సాక్రిఫైస్ చేసేస్తారు. ఈ విధంగా తులారాశి వారు ప్రతి విషయంలో కూడా వారి యొక్క ఉనికిని వెతుక్కుంటారు. అంటే వీరి ఉనికి ఎక్కడైతే ఉంటుందో, అలాగే ఎక్కడైతే ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో అటువంటి ప్లేస్లో ఈ రాశివారు ఉండడం ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఇక తులారాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయంలో వీరు చూపించే కేర్ ఏ విధంగా ఉంటుంది అంటే, ఒక్క క్షణం వీరు ఎంత సీరియస్ అయినా కూడా అది ఎక్కడికి దారి తీస్తుందో, ఎంత దూరం వెళ్తుందో అని మనం భయపడేటటువంటి సిచ్యుయేషన్కి ఈ రాశివారు తీసుకెళ్తారు. ఆ విధంగా తులారాశివారు వారి మనసులో అనుకున్నది చేయడానికి ఎంతటి ధైర్యాన్నైనా ప్రదర్శిస్తారు. అదేవిధంగా ఈ తులారాశి జాతకులు జీవితంలో సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటారు. వీరు ఏదైనా పని పాయింట్అవుట్ చేశారంటే ఆ పని అయ్యేంత వరకు కూడా అస్సలు వదిలిపెట్టరు. ఈ విధంగా వెనకడుగు వేయడం, మాట తప్పడం ఈ రాశి వారి వద్ద ఉండనే ఉండదు. ఇటువంటి తులారాశి వారికి ఎప్పుడు కూడా నాయకత్వపు లక్షణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారు ఏ పనిలోనైనా సరే ముందు వరుసలో ఉండటానికి మొగ్గు చూపుతూ ఉంటారు. ఈ విధంగా తులారాశి వారికి సమాజంలో ఎంతో పేరు ప్రతిష్ట, హోదా, పలుకుబడి అనేది ఉంటూ ఉంటాయి. ఈ రాశి వారికి దానగుణం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సరే వీరి వద్దకు సహాయం కోరి వస్తే తప్పకుండా వారికి సహాయం చేస్తారు. తులారాశి వారు ప్రతి విషయంలో కూడా వారి ఔన్నత్యాన్ని చాటుకుంటూ ఉంటారు. తులారాశి వారికి లైఫ్లో ఎంతో చక్కగా పీస్ఫుల్గా మౌల్డ్ చేసుకోవడానికి తగిన విధంగా ప్రణాళికలు అనేవి ఇప్పటి నుంచే వీరు సిద్ధం చేసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో ప్రతి స్టేజ్లో కూడా వీరు సక్సెస్ఫుల్గా ఉండటానికి, లైఫ్లో ఎంతో కాన్ఫిడెంట్గా ఉండటానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక తులారాశి జాతకులు వారి ప్రేమ వ్యవహారంలో దాన్ని పెళ్లి బంధం వైపు తీసుకువెళ్లే విధంగా ఉంటూ ఉంటారు. ఒక్కసారి ఈ రాశి వారు ఎవరినైనా ప్రేమించారు అంటే కనుక ఖచ్చితంగా ఆ ప్రేమించిన వ్యక్తిని అస్సలు విడిచిపెట్టరు. ఇక దాంపత్య జీవితం వైపు తీసుకెళ్తారు. అంటే ప్రేమ బంధాన్ని వైవాహిక బంధంగా మార్చుకోవడానికి ఎంత దూరమైనా సరే వీరు వెళ్తారు. వీరి మనసుకు నచ్చిన వ్యక్తి చెయ్యి వదిలిపెట్టడం అంటే వీరు ప్రాణం పోయినట్లే భావిస్తారు. ఈ విధంగా తులారాశి వారు ఉంటారు. ఇక తులారాశి వారికి యాటిట్యూడ్ ఉండడం కారణంగానే వీరికి నరదృష్టి, నరఘోష, నరపీడ, శత్రు బాధలు, అలాగే ఎవరినైనా సరే ఈ రాశి వారిని చూసి ఏంటి వీళ్ళు ఇలా ఉన్నారు, ఇంతటి టాప్ క్వాలిటీస్ వీరిలోనే ఎందుకు ఉన్నాయి, ఇంత నంబర్ వన్గా ఎలా ఉన్నారు ప్రతి దాంట్లో అంటూ వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. అయితే ఈ దిష్టిని తొలగించుకోవడానికి తులారాశి వారు తప్పనిసరిగా ఆ భగవంతుని మీద తమ మనస్సు లగ్నం చేయాలి. అయితే పూజలు పునస్కారాలు ఇటువంటివి చేయకుండా ఈ రాశి వారికి కొంచెం అయిష్టంగా ఉంటుంది. కానీ ఈ విధంగా మీరు పూజలు చేసినట్లయితే మీ యొక్క జీవితంలో ఉన్న ప్రతికూల ప్రభావాలు, కష్టాలు అన్నీ కూడా గాలిలో కలిసిపోతాయి. ఆ విధంగా మీరు భగవంతుని మీద నమ్మకం ఉంచుకొని మీ జీవితాన్ని మీరు మార్చుకోవాలి. భగవంతుని మీద నమ్మకం పెంచుకోండి. తులారాశి వారికి భగవంతుని మీద కన్నా కూడా వారి మీద వారికి ఎక్కువ నమ్మకం అనేది ఉంటుంది. ఈ విధమైన కాన్ఫిడెన్స్తోనే ప్రతి పనిలో కూడా సక్సెస్ని సాధిస్తూ ఉంటారు. వీరు చేసేటటువంటి ప్రతి పనిలో సక్సెస్ రావడానికి ఆ భగవంతుని యొక్క కృపా కటాక్షాలు కూడా ఒక వంతు పాత్ర పోషిస్తాయని మీరు నమ్మండి. కాబట్టి మీరైతే నమ్మకాన్ని కోల్పోకండి. మీ మీద మీకు నమ్మకం ఎంతైతే ఉంటుందో అంతే నమ్మకాన్ని మీరు భగవంతుని మీద కూడా ఉంచి ధైర్యంగా ముందడుగు వేయండి. మీరు మీ జీవితంలో మరింత ఉన్నత శిఖరాలను ఖచ్చితంగా పొందుతారు. ఇక కుటుంబం విషయంలో ఎన్నో సంతోషాలు అనేవి తులారాశి వారు ప్రతి క్షణం కూడా ఆస్వాదిస్తారు. కుటుంబ జీవితాన్ని అస్సలు మిస్ చేసుకోరు అని చెప్పొచ్చు. ఫ్యామిలీ లైఫ్కే ఈ రాశి వారు ఫస్ట్ ప్రయారిటీ ఉంటుంది. ఆ తర్వాత తులారాశి వారు ఫైనాన్షియల్గా వీరికి వచ్చేటటువంటి ప్రతి ఒక్క రూపాయిని ఏ మాత్రం వృధా ఖర్చు అనేవి పెట్టనే పెట్టరు. డబ్బుల విషయంలో తులారాశి వారు మాత్రం చాలా పర్టికులర్గా ఉంటారు. వీరికి జల్సాలు, సరదాలు అంటే చాలా చిరాగ్గా ఉంటూ ఉంటుంది. ఇక డబ్బులను వృధా ఖర్చు పెట్టడం అంటే అలాంటి వారు సైతం వీరికి అస్సలు నచ్చరు. ఈ విధంగా తులారాశి వారికి వచ్చేటటువంటి ప్రతి రూపాయిని కూడా ఫ్యూచర్ గురించి ఆలోచించి స్థిరాస్తికి సంబంధించిన స్థలాల రూపంలోకి, పొలాల రూపంలోకి, అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లోకి మార్చుకోవడానికి పక్కగా భవిష్యత్తు ప్రణాళిక, వారి యొక్క సంతానం గురించి, ఫ్యామిలీ గురించి ఆలోచించి చేస్తూ ఉంటారు. తద్వారా వీరి యొక్క జీవితంలో భవిష్యత్తులో ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా డబ్బుల కోసం ఒకరి దగ్గర చెయ్యి చాపకుండా వీరి జీవితంలో ఎంతో ప్రశాంతంగా, చాలా రిలాక్స్డ్గా లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు. తులారాశి వారు దేనికైనా సరే ఇట్టే ఉప్పొంగిపోరు. దేనికైనా సరే చాలా అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. అంటే వీరి యొక్క రాశి చక్రంలోని చిహ్నం తరహాగా ఒక త్రాసు ఏ విధంగా అయితే బ్యాలెన్స్డ్గా ఉంటుందో ఆ విధంగానే ఈ యొక్క తులారాశి వారు ఉంటూ ఉంటారు. వీరి జీవితంలో సక్సెస్ అనేది ఎల్లప్పుడూ కూడా వీరిని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే వీరి వెన్నంటే ఉంటుంది. కాకపోతే మధ్యలో ఎప్పుడైనా కొన్ని గ్రహాల అనుకూలత అనేది లేకపోవడం వల్ల వెనక్కి పోతుంది. ఈ సమయంలో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ రాశి వారికి గురుగ్రహం యొక్క అనుకూలత ఎంతో చక్కగా ఉండబోతుంది. ఈ అనుకూలత కారణంగానే వీరు వారి జీవితంలో టాప్ పొజిషన్కి వెళ్ళబోతున్నారు. ఇక తులారాశి వారికి అనుకూలమైన రంగాలు రియల్ ఎస్టేట్ రంగం, ఫైనాన్షియల్ రంగం. ఈ రెండు రంగాల్లో ఈ రాశి వారు చాలా చక్కగా వ్యాపారాన్ని చేసుకోవచ్చు. అదేవిధంగా ఉద్యోగపరంగా వీరు ఎల్లప్పుడూ కూడా సక్సెస్ అవుతూ ఉంటారు. ఇక తులారాశి వారి యొక్క బలం వీరి కుటుంబమే, అలాగే వీరి బలహీనత కూడా వీరి కుటుంబమే. ఈ విధంగా తులారాశి వారు వీరి యొక్క జీవితంలో ఇలా ఉంటూ ఉంటారు. చూసారు కదా తులారాశి వారికి గురించి ఎవరికీ తెలియని నిజాలు ఏమిటో, అలాగే వారి జీవితంలో ఉండే రహస్యాలను పూర్తిగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.